నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు గత ప్రభుత్వం రూపొందించిన ప్లాన్ ప్రకారం సీతారామ ప్రాజెక్టు నుంచి ఇందుకు సాగునీరు అందించాలని అఖిలపక్ష నాయకులు ఆధ్వర్యంలో నిర్వహించిన సమావేశంలో అఖిలపక్ష రైతు సమన్వయ కమిటీ డిమాండ్ చేసింది. ఈ సందర్భంగా అఖిలపక్ష నాయకులు మాట్లాడుతూ గత ప్రభుత్వం చేసిన డిజైన్ ప్రకారం రోళ్లపాడు వద్ద రిజర్వాయర్ నిర్మించి సీతారామ ప్రాజెక్టు గోదావరి జిల్లాలో నియోజకవర్గానికి అందించాలని, ఇల్లందును విస్మరిస్తూ నీళ్లను తరలించే తీరుపై ఈ నెల 22 లేదా 23న సీఎంను కలుస్తామని తెలిపారు. ఈ సమావేశంలో గుమ్మడి నర్సయ్య, ఏపూరి బ్రహ్మం, నబీ, రామ్సింగ్, సిలివేరి సత్యనారాయణ, నూతలపాటి వెంకటేశ్వర్లు, బంధం నాగయ్య, ఆలేటి కిరణ్, నాయిని రాజు, కొమరయ్య, వెంకన్న తదితరులు పాల్గొన్నారు.
వర్గానికి సీతారాం ప్రాజెక్టు ఏజెన్సీ ప్రాంతానికి, సీతారాం ప్రాజెక్టు ఏజెన్సీ ప్రాంతానికి.
సీతారామ ప్రాజెక్టును పాత డిజైన్ ప్రకారమే, సీతారామ ప్రాజెక్టును పాత డిజైన్ ప్రకారమే ఇల్లందు నియోజకవర్గానికి సీతారామ ప్రాజెక్టు నీటిని, ఇల్లందు నియోజకవర్గానికి సీతారామ ప్రాజెక్టు నీటిని.
పోరాడదాం సీతారామ ప్రాజెక్టు నీళ్ళు వచ్చేంత వరకు, పోరాడదాం సీతారామ ప్రాజెక్టు ఇల్లందు నియోజకవర్గం నీళ్ళు వచ్చేంత వరకు. అఖిలపక్ష ఐక్యత.
దుమ్ముగూడెం ప్రాజెక్టు వద్ద 2005లో వైఎస్ఆర్ శంకుస్థాపన చేశారు. అటు తర్వాత 2016లో రోళ్లపాడు దగ్గర కేసీఆర్ గారు శంకుస్థాపన చేశారు. దీని ప్రకారం ఈ డిజైన్ ప్రకారమే ఇల్లందు ప్రాంతానికి నీళ్లు రావడానికి ఆస్కారం ఉంది. గతంలో పైప్ లైన్ వేశారు. ఆ పైప్ లైన్ కూడా పేకెళ్ళి పాలేరు ప్రాంతంలో కాలువలకు వేసుకున్నారు. దీనివల్ల ఇల్లందు ప్రాంతంలో ఉన్నటువంటి ఏజెన్సీ ప్రాంతం అంతా, రైతాంగం అంతా ఏ పరిస్థితుల్లో కూడా ఒక్క చుక్క నీరు వచ్చే పరిస్థితి లేదు. కాబట్టి పాత డిజైన్ ప్రకారమే ఈ ఇల్లందు ప్రాంతానికి నీళ్లు వస్తే ఈ ఇల్లందు ప్రాంతం అంతా ఏజెన్సీ ప్రాంతం సస్యశ్యామలం కావడానికి ఆస్కారం ఉంటుందని అఖిలపక్ష రైతు సంఘాల తరఫున మేము ఈ పోరాట కార్యక్రమాన్ని తీసుకొని ముందుకు పోతున్నాం.
ఈ దుమ్ముగూడెం ప్రాజెక్టు నుండి గోదావరి నీటిని ఇల్లెందు ప్రాంతానికి తీసుకొచ్చి ఇల్లెందు ప్రాంతం నుండి ఇల్లెందు నియోజకవర్గ పరిధి కాకుండా మొత్తం ఉమ్మడి జిల్లా మొత్తం పారకం సాగేటువంటి అవకాశాలు ఉన్నాయి. దీన్ని అక్కడ రాజశేఖర రెడ్డి శంకుస్థాపన చేసినాడు కానీ, కేసీఆర్ రోళ్లపాడు దగ్గర శంకుస్థాపన చేసినాడు కానీ, ఈ ప్రాంతానికి నీళ్లు తీసుకొచ్చి ఈ ప్రాంతం నుండి ఆయకట్టుకి తరలించేటువంటి పారకంకి ఉపయోగపడేటువంటి డిజైన్ నక్ష తయారైంది. అది కాకుండా ఇప్పుడు రీడిజైన్ పేరుతోటి ఈ నీళ్ళని ఎటో తీసుకుపోతున్నారు. ఈ గోదావరి ఉన్న పరిధి కానీ, గోదావరి పరిధిలో ఉన్నటువంటి పినపాక, ఇల్లెందు, కొత్తగూడెం ఈ ప్రాంతాలకి నీళ్లు అందకుండా, నీళ్లు పట్టకుండా కిందికి వెళ్ళిపోయేటువంటి, మళ్ళీ కృష్ణా కాలువలలో కలిపేటువంటి ప్రయత్నాలు కొనసాగుతున్నాయి. వీటిని చూస్తున్నటువంటి ప్రజలందరూ కూడా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి భూములన్నీ తవ్వి ధ్వంసం చేసి నీళ్లు తీసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఈ కాలువ తవ్విన భూమి ఆయకట్టు అయ్యేటట్లేదు, దానికి నీళ్లు అందేటట్లేదు అనేటువంటి ఆందోళనలు మొదలైనవి. అందుకనే దుమ్ముగూడెం ప్రాజెక్టు నీళ్ళని ఇల్లెందు కాన్స్టిట్యున్సీ పరిధికి తీసుకొచ్చినందుకు అప్పుడు ఫారెస్ట్ క్లియరెన్స్ కూడా వచ్చింది. ఆ ఫారెస్ట్ క్లియరెన్స్ ద్వారాగానే పైప్ లైన్ కూడా తీసుకొచ్చి వేశారు. మరి అప్పుడు ఉన్నటువంటి గవర్నమెంటు ఆగిపోవటం, మళ్ళీ కొత్త గవర్నమెంట్ రావటం, రీడిజైన్ పేరుతోటి ఇదంతా గందరగోళం చేస్తున్నటువంటిది. ఇప్పటికైనా ఇప్పుడున్నటువంటి గవర్నమెంటు ఆ దుమ్ముగూడెం ప్రాజెక్టులని ఇల్లెందుకు తీసుకొచ్చిన తర్వాత ఉమ్మడి ఖమ్మం జిల్లాకు పట్టడానికి కావాల్సినటువంటి ఛానల్స్ ఉన్నాయి. వాటిని ఇల్లెందు దగ్గర ఉన్నటువంటి కొల్లపురం చెరువుకు తీసుకొచ్చి, కొల్లపురం చెరువు నుండి రోళ్ళ గుట్టల చెరువుకు తీసుకుపోయి, గుట్టల చెరువు నుంచి బయ్యారం గార్లకు, లేదు ఇక్కడ లలితాపురం నుండి మొదలేస్తే ఇక్కడ లలితాపురం నుండి సీతారాంపురం, గాంధీనగరం, తాళ్ళగూడెం, లింగాల, ఇటు రాగబోయినగూడెం, సీమలపాడు, వేడుకూరు, జూలూరుపాడు కాడికి మొత్తం ఇక్కడ పోసిన నీళ్లు ఈ ప్రాంతం అంతా పడుతున్నటువంటిది కనపడుతుంది. కానీ రాజకీయాలు లేదు, స్వార్థపూరితమైనటువంటి ఆలోచనలు కానీ మొత్తానికి ఇక్కడ మంత్రులు ఈ ప్రాంతానికి నీళ్లు ఇవ్వకుండా ఎటో తీసుకుపోతున్నటువంటి జరుగుతుంది. ఇది ఆగాలి. మేము ఇప్పుడు ఈ మంత్రుల్ని, ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలని అందరినీ రిప్రజెంట్ చేయదలుచుకున్నాం. 22, 23 తారీఖులలో ముఖ్యమంత్రి గారిని కలవటానికి ఆలోచిస్తున్నాం. ఈ 21 తారీఖు నాడు దీనికి సంబంధించినటువంటి సదస్సు కూడా ఏర్పాటు చేస్తున్నాం. ఈ కాన్స్టిట్యున్సీ పరిధిలో ఉన్నటువంటి రైతులు, ప్రజలే కాకుండా ఇతర కాన్స్టిట్యున్సీ పరిధిలో ఉన్నటువంటి ప్రజలు కూడా, రైతులు కూడా రాబోతున్నారు. వాళ్ళందరి సహకారంతో, వాళ్ళందరి సపోర్ట్ తోటి ఈ ఇల్లెందు అఖిలపక్ష కమిటీ, జలసాధన కమిటీ ముఖ్యమంత్రిని కలిసి రీడిజైన్ కాకుండా పాత డిజైన్ ప్రకారంగా పీకాసిపోయినటువంటి కాలువల పరిధి నుంచే మళ్ళా డిజైన్ చేసి ఈ ఇల్లెందు కాన్స్టిట్యున్సీకి, ఇల్లెందు ఏజెన్సీకి దుమ్ముగూడెం నీళ్లు, గోదావరి నీళ్లు అందించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.
అత్యంత వెనకబడినటువంటి గిరిజన నియోజకవర్గమైనటువంటి ఇల్లందుకు ఈరోజు దుమ్ముగూడెం నీరు రాకుండా, సీతారామ ప్రాజెక్టుని నీరు మనకు రాకుండా చేసేటువంటి కుట్రలు జరుగుతున్నాయి. దీన్ని పూర్తిగా వ్యతిరేకించాల్సినటువంటి అవసరం ఉంది. అంతేకాకుండా మన భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఉన్నటువంటి 5 నియోజకవర్గాలకు ఒక్క చుక్క నీరు రాకుండా బయటికి తరలించుకుపోయేటువంటి కుట్రలు ఏవైతున్నాయో ఇవి ఆగాలనేటువంటిది ఈ అఖిలపక్ష సంఘాల తరపున మేము డిమాండ్ చేస్తున్నాం. 2016లో కేసీఆర్ గారు వేసినటువంటి శంకుస్థాపన చేసినటువంటి పాత డిజైన్ ఏదైతుందో ఆ డిజైన్ ప్రకారమే దుమ్ముగూడెం నీరు, సీతారామ ప్రాజెక్టు కాలువ నీరు రావాల్సినటువంటి అవసరం ఉంది. అది రాని పక్షంలో ఈ గిరిజన నియోజకవర్గ ప్రాంతం మొత్తం కూడా ఎండిపోయేటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ ఎక్కడా కూడా ప్రాజెక్టులు కానీ, డ్యాములు కానీ, కాలువలు కానీ లేవు. కాబట్టి అత్యంత పేద గిరిజన వెనుకబడినటువంటి నియోజకవర్గ పరిధిని ఆలోచించి ఈ పాత డిజైన్ ప్రకారమే తిరిగి ఈ నీరు ఇవ్వాల్సిందిగా మేము ముక్తకంఠంతో డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో దీని మీద పెద్ద ఎత్తున ఉద్యమం కూడా చేయబోతున్నాం అనేది హెచ్చరిక చేస్తున్నాం ఈ ప్రభుత్వానికి.
ప్రియమైన ప్రజలారా, అఖిలపక్ష ఆధ్వర్యంలో ఈరోజు ప్రెస్ మీట్ కారణం అఖిలపక్ష నాయకులందరూ కూడా తెలియజేయడం జరిగింది. ఈ ఇల్లందు నియోజకవర్గం అంటే ఎమ్మెల్యే ఎంపీలకి ఎవరైతే పార్టీలో జాయిన్ చేసుకోవడానికి మాత్రం ఇన్ఛార్జిగా తీసుకుంటారు తప్ప ఈ ప్రజలు ఎట్లా బతుకుతున్నారు, వీళ్ళ జీవనోపాధి ఏంటి, వీళ్ళకు ఏ పంటలు పండుతున్నాయి, ఏ పంట చేతికి వస్తున్నారు, ఇదంతా ఏం చేస్తున్నారు అనేది కూడా ఏ ఎమ్మెల్యే ఎంపీలకి సంబంధం లేదు. ఏమనంటే అభివృద్ధి కోసం పార్టీ మాత్రం తప్ప ఆ ఒక్క పేరు చెప్పడం వాళ్ళ అభివృద్ధి తప్ప ఈ ఇల్లందు నియోజకవర్గం ఇప్పుడు దాకా ఇద్దరు ముగ్గురు మారినా కూడా ఇల్లందు నియోజకవర్గం ఎక్కడ కూడా అభివృద్ధి కాలేదు. వాళ్ళు మాత్రం చాలా అభివృద్ధి అయ్యారు. మేమందరం ఒకటే తెలియజేస్తున్నాం, ఈ ఇల్లందు నియోజకవర్గానికి ఒక పంట రావడానికి కూడా చాలామంది రైతులు ఇబ్బంది పడుతున్నారు. ఈ ఇప్పుడు పాత డిజైన్ ప్రకారంగా నీళ్లు ఇల్లందు నియోజకవర్గానికి రాకపోతే దాని తగిన మూల్యం కూడా గవర్నమెంట్, ప్రస్తుతం ఉన్న గవర్నమెంట్ మూల్యం చెల్లించాల్సి వస్తుంది. ప్రజలంతా తిరుగుబాటు చేయడానికి అఖిలపక్ష పార్టీ రెడీగా ఉంది. అందరూ కూడా రైతులు మరి దీన్ని తిరుగుబాటు చేయడానికి రెడీగా ఉన్నారు. ఇప్పటికైనా గవర్నమెంటు మారి నేను మార్చడానికే వచ్చానని చెప్పిన మంత్రి గారు ఈ ఇల్లందు నియోజకవర్గం మీద దృష్టి పెట్టాలి. నీళ్లు సస్యశ్యామలంగా 3 పంటలు 2 పంటలు పంటలుగా కావాలని చెప్పి మేము అఖిలపక్షం తరఫున మేము తెలియజేస్తున్నాం.
ఈరోజు చాలా సంతోషకరమైన విషయం. ఈ తెలంగాణ రాష్ట్రంలో ఈ యొక్క ఇల్లందు ప్రాంతము అత్యంత వెనుకబడిన ప్రాంతం. ఈ ప్రాంత ప్రజలంతా కూడా గిరిజన వర్గానికి సంబంధించిన వాళ్ళు. ఈ ప్రాంతానికి నీటి వనరు లేక ఇబ్బంది పడుతున్న క్రమంలో కేసీఆర్ గారు 2016లో ఇక్కడ రోళ్లపాటు ప్రాజెక్ట్ని ఇక్కడ ప్రారంభించడం జరిగింది, రోళ్లపాడులో సీతారామ ప్రాజెక్ట్ని. అయితే ఈ క్రమంలో ఎవరైతే అంగబలము, ఆర్థిక బలము, అధికార బలం ఉన్న వాళ్ళు ఇక్కడున్న గిరిజన ఎమ్మెల్యేలు లేకుంటే గిరిజన ప్రజా ప్రతినిధుల నోళ్లు కట్టేసి, నోళ్లు ముప్పించి ఇవాళ ఆ ఒక ప్రాజెక్ట్ని మళ్ళా తమ ప్రాంతానికి, తమ వర్గానికి ప్రయోజనం జరిగే విధంగా దాన్ని మళ్లించడం జరిగింది. తద్వారా ఇల్లందు ప్రజలు మళ్ళా ఎక్కడేసిన గొంగలి అక్కడే అన్న చందాన ఇల్లందు ప్రజలంతా కూడా ఈ యొక్క రైతులు తమ పంటల్ని పండించుకోలేక అనేక అగచాట్లు పడడం జరుగుతూ ఉంది. ఈ యొక్క నోరు లేని మా ప్రాంతాన్ని, మా యొక్క ప్రజల్ని రక్షించుకునేందుకు అఖిల పక్షాలుగా మేమందరం కూడా ఏకమైనం. మేమందరం కూడా ఈ ప్రజల పక్షాన్ని నిలబడి ఈ యొక్క సీతారామ ప్రాజెక్ట్ని ఇటు తీసుకురావడానికి పోరాటం చేస్తామని, ఈ యొక్క ప్రాజెక్టుకి గత ప్రభుత్వము 3,200 కోట్ల రూపాయలని కేటాయించడం జరిగింది. అన్ని శాంక్షన్లు కూడా తీసుకోవడం జరిగింది. దానికోసము ఒక డిపిఆర్ని కూడా సిద్ధం చేసి పూర్తి స్థాయిలో దాన్ని ప్లాన్ని, డిపిఆర్ని పూర్తి స్థాయిలో చేసినప్పటికీ ఇప్పుడున్న కొత్త ప్రభుత్వము ఆ ఒక ప్రాజెక్ట్ని మీ రీడిజైన్ పేరుతోని మరలా కృష్ణా బేసిన్కే తీసుకుపోవడం జరుగుతుంది. గోదావరి బేసిన్లో ఉన్న మన ఇల్లందు, కొత్తగూడెం, అలాగే పినపాక, అశ్వారావుపేట ప్రాంతానికి నీరు వచ్చే పరిస్థితి లేదు. ప్రధానంగా ఇల్లందు ఎత్తైన ప్రాంతంగా ఉండడంతో, అలాగే ఇంకొక మాట ఏమంటున్నారంటే ఇప్పుడున్న అధికార పార్టీ వాళ్ళు ఈ యొక్క ఇల్లందు ప్రాంతానికి మనం ప్రాజెక్ట్ రావాలంటే ఫారెస్ట్ అనుమతులు కావాలని కోరడం జరుగుతూ ఉంది. నిజానికి ఆ రోజు జరిగిన ఆ ఒక డిపిఆర్లో ఎక్కడ కూడా ఫారెస్ట్కు సంబంధించిన ఒక భూములు లేకుండా, వాళ్ళకి ఇబ్బందులు లేకుండానే ఒక డిపిఆర్ని తయారు చేయడం జరిగింది. ఆ రకంగా ఆ ప్లాన్ని కొనసాగించినట్టయితే ఇల్లందు ప్రాంత ప్రజలందరూ కూడా వ్యవసాయం చేసుకోవడానికి, ఈ ప్రాంతం సస్యశ్యామలం కావడానికి అనుకూలంగా ఉంటుంది. కాబట్టి ఆ రకంగా ప్రయత్నం చేయాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ఆ పద్ధతిలో కనుక పనిచేయకపోతే ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో కానీ ఈ వెనుకబడ్డ ప్రాంతంలో ఈ యొక్క రైతుల పక్షాన మేము ఉండి అఖిలపక్షంగా మేము పోరాటం చేసి ఆ యొక్క సీతారామ ప్రాజెక్ట్ని సాధించడం కోసం ఎంత దూరమైనా వెళ్తామని తెలియజేస్తూ వారికి హెచ్చరిక చేస్తున్నాం. జై తెలంగాణ. Thank you.
Party వెంకటేశ్వర్లని, TDP Telugu Desam Sitaram project మన ఇల్లెందు ప్రాంతానికి పాత డిజైన్ తోటే రావాలని డిమాండ్ చేస్తున్నాం.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.